అండి, శ్రీజ అయితే ఎలిమినేట్ అయిపోయింది. ఎలిమినేట్కి అయిన కారణాలు ఏంటో మనం తెలుసుకుందాం. తర్వాత బయటికి వెళ్తే శ్రీజ పరిస్థితి ఏంటి, కిందటిసారి శ్రీజ బయటికి వెళ్ళినప్పుడు ఎటువంటి పరిస్థితిని ఫేస్ చేసింది అనేది మీకు తెలుసో తెలియదో కానీ కొన్ని విషయాలు అయితే నేను చెప్పదలుచుకున్నాను. మరి ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుంది అంతే. Like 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 చేసి వీడియో మొత్తం చూసేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేయడం అసలు మర్చిపోద్దాం. కిందటిసారి srija eliminate అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత అసలు బయటకే రాలేదట. తన ఇంట్లోనే ఉండి చాలా చాలా బాధపడిందని చెప్పేసి తర్వాత రెండు మూడు రీల్స్ కూడా చేసింది. తర్వాత తను ఏవి కూడా ప్లే చేయలేదని చెప్పేసి చాలా బాధపడ్డం అవన్నీ మనం చూసాం కిందటిసారి అయినప్పుడు. అదే పరిస్థితి మళ్ళీ ఇప్పుడు ఎదురైంది శ్రీజ. శ్రీజ ఈసారి అసలు ఎక్స్పెక్టే చేయలేదు. ఎందుకంటే బయట పబ్లిక్ టాక్ మనందరం ఏమనుకుంటున్నాం, శ్రీజ కావాలి కావాలి కావాలనుకుంటే చాలా చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నది. ఈసారి ఎలాగైనా తను bigg Boss how bigg Boss హౌస్లోనే ఉంటాను, ఆడియన్స్ సపోర్ట్ ఉన్నది అని చెప్పేసి మన మీద పూర్తి నమ్మకాన్ని అయితే పెట్టుకుని వచ్చింది. కానీ ఏమైందంటే ఆడియన్స్ సపోర్ట్ కూడా అనుకున్నంతగా దొరకలేదు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లోనికి వచ్చిన వెంటనే తను ఎవరితో, తనూజాతో పెట్టుకుంది కొంచెం, తర్వాత కళ్యాణ్తో పెట్టుకుంది. తనూజాతో పెట్టుకోవడం వల్ల తనూజ ఫ్యాన్స్ ఎలాగైనా ఓటు వేయరు, భరణి గారికే ఓటు వేసేస్తారు తనూజ ఫ్యాన్స్ అందరూ. తర్వాత కళ్యాణ్తో పెట్టుకోవడం, కళ్యాణ్ నామినేట్ చేసింది, మంచి విధంగానే నామినేట్ చేసింది. బట్ ఏమైందంటే కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా శ్రీజాకి ఓటు అనేది వేయలేదు. తర్వాత వీళ్ళతో పాటు నామినేషన్స్లో పెట్టి ఉంటే తప్పకుండా శ్రీజ ఉండేది. కానీ అలా చేయకుండా సపరేట్గా ఫ్యాన్ బేస్ అని చెప్పేసి పెట్టడం వల్ల ఓటింగ్ అంతా, అంటే భరణి గారి ఫ్యా భరణి గారి కుటుంబం అంతా ఎవరికి వేశారు, భరణి గారికే వేశారు. ఎందుకంటే దీంట్లో అవసరం లేదు కదా, దాంట్లోనే గుద్దాలి కనుక దాంట్లోనే అందరికీ వేసేస్తారు. ఎందుకు భరణి, దివ్య, తనూజ, తర్వాత రాము ఫ్యాన్స్, ఇమాన్యుల్ ఫ్యాన్స్ అందరూ ఎవరికి వేశారు, భరణి గారికి వేసేసారు. ఇక్కడ శ్రీజాకి ఓటు ఏముంది, డెమోన్కి అసలు ఓటింగ్ లేదు, రీతుకి ఓటింగ్ లేదు. ఒకరు వేద్దాం అనుకున్నా కళ్యాణ్తో ఎలాగైనా నామినేషన్ వేసింది మావాడిని అని చెప్పి కళ్యాణ్ ఫ్యాన్స్ వేయలేదు. ఇక్కడ శ్రీజ ఫ్యాన్స్ అనేది చాలా వరకు తగ్గిపోయారు. దానితో పాటు ఎవరు తనకి సపోర్ట్ చేశారో వాళ్ళు కూడా వేసినట్టు అనిపించలేదు నాకు, ఎందుకునో మరి. ఎందుకంటే అంతమంది, ఎందుకంటే ఒక పోల్ ఓపెన్ చేస్తే లక్షల దాకా వచ్చేవి తనకి. ఏంటి శ్రీజ రీఎంట్రీ కావాలి, రీఎంట్రీ కావాలని లైక్స్ ఎన్ని వచ్చాయో, మరి అవన్నీ ఏమైపోయాయో అసలు అర్థమే కాలేదు. శ్రీజ బయట అంతా చూసి వచ్చి తను ఎలాగైనా హౌస్లో ఉంటానని కాన్ఫిడెన్స్తోనే ఉండి వీళ్ళందరితో కొంచెం ఆర్గ్యూ చేసిందని నేను అనుకుంటున్నాను. తర్వాత ఇది తర్వాత ఏంటంటే బిగ్ బాస్ శ్రీజాని తీసుకురావాలని గట్టిగా అయితే అనుకోలేదు. ఏదో ఒక దాంతో ప్రాసెస్లో పెడదాము, భరణి గారిని లోపల పెడదాం, శ్రీజాని పంపించేద్దామని అనుకుంటున్నాను. ప్రియా కూడా ఒక పోస్ట్ పెట్టింది. ఏంటంటే శ్రీజ అంటే తన శ్రీజ అంటే తెలుసు, ఎందుకంటే తనకి పబ్లిక్ అంతా కావాలి కావాలి అనుకుంటున్నారు కనుక శ్రీజాని హౌస్లోకి తీసుకెళ్లారా ఓకే, కానీ భరణి గారిని ఏ దాంతో తీసుకెళ్లారో, మమ్మల్ని ఎందుకు వద్దనేసారు అంటే మనీష్ని, ప్రియాని వీళ్ళందరినీ వద్ వదిలేసుకున్నారు కదా, వీళ్ళందరూ కాకుండా ఎవరిని తీసుకెళ్లారు, భరణి గారిని తీసుకెళ్ళారు. ఏ బేసిస్ మీద తీసుకెళ్లారు? మేము ఎలాగో ఆడియన్స్తో ఆడియన్స్తో మేము ఎలాగో ఎలిమినేట్ అయిపోయాము, అలాగే భరణి గారు కూడా ఎలిమినేట్ అయ్యారు కదా ఆడియన్స్ పోల్తోనే. ఇంకా శ్రీజ అయితే ఆడియన్స్ పోల్స్తో ఎలిమినేట్ అవ్వలేదు అని చెప్పి, అది కూడా శ్రీజని ఆడియన్స్ పోల్స్తో ఎలిమినేట్ చేయలేదు, భరణి గారు ఆడియన్సే తీసేశారు. అయినా భరణి గారికి ఓట్లు ఎలా పడ్డాయి? మంచి పిఆర్ని సెట్ చేసుకుని కూడా వచ్చి ఉండొచ్చు భరణి గారు. ఏ శ్రీజకి అంత పిఆర్ ఉండి ఉండకపోవచ్చు, అది కూడా అయి ఉండొచ్చు. తర్వాత ఈ విధంగా శ్రీజ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. టాస్కుల్లో కూడా తను గెలిచిన టాస్క్ని రద్దు చేశారు. తర్వాత మూడు టాస్కులు పెట్టిన తర్వాత ఒక టాస్క్ గెలిచిన వెంటనే ఇంకా ఆపేశారు టాస్కులు అనేవి. ఏమో భరణి గారు భరణి గారు బిగ్ బాస్ ఎలాగైనా శ్రీజని ఎలిమినేట్ చేద్దామని ఇంకా టాస్కులు పెడుతూ పెట్టి ఎప్పుడు భరణి గారి టాస్కులు ఎక్కువైపోతుందో అక్కడికి స్టాప్ అయిపోయిందని కూడా చెప్పచ్చు, అంతే కదా. అక్కడ ఒక టాస్క్ రద్దు చేసి ఒకటి తప్పు అయింది. తర్వాత పోల్స్ బయట ఓట్లన్నీ భరణి గారికి ఆల్మోస్ట్ ఆల్ పడ్డాయంట, శ్రీజకి చాలా తక్కువ ఓట్లు అనేవి పడ్డాయి. మరి ఈ విధంగా శ్రీజ అయితే ఎలిమినేట్ అయిపోయింది హౌస్ నుంచి. కానీ తను ఏవి కావాలని కోరుకున్నది, పోనీ ఏవి అన్నా ఇప్పుడు మళ్ళీ సాటర్డే రోజు పిలిచి ఏవి అన్నా ప్లే చేస్తారా లేదా అనేది మనం చూడాలన్నమాట. కానీ శ్రీజకి మాత్రం ఇది పెద్ద షాక్ అనే చెప్పచ్చు. ఎందుకంటే తన టాస్కులు పోయినా కూడా మొన్న ఏమన్నా తను లైవ్లో చెప్తుంది, ఒరే ఇది టాస్కులు కాదురా ముఖ్యము అని చెప్పేసి, అంటే తన ఉద్దేశంలో టాస్కులు అనేది కాదు, ప్రజల ఓటింగ్ కూడా చూస్తారు అందుకని చెప్పేసి. కానీ ఓటింగ్ది ఒకేసారి ఆ రోజు నెక్స్ట్ రోజే చేసేసరికి అందరూ షాక్ అయిపోయారు. హౌస్లో ఉన్న వాళ్ళు కూడా, ఇదేంటి ఓటింగ్ అనేది వీక్ మొత్తం ఉంటుంది కదా, ఒక్కరోజే ఓటింగ్ పెట్టారు అది కూడా అని. ఎందుకంటే టూ డేస్ టాస్క్స్ అయినప్పుడు టూ డేస్ అయినా ఓటింగ్ ఉండాలి కదా, లేదు ఒక్కరోజే పెట్టారు. అది ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు అయిపోయిందో కూడా అసలు ఆడియన్స్ తెలుసో లేదో అనే డౌట్ కూడా నాకైతే వస్తుంది. మరి శ్రీజ అయితే ఎలిమినేట్ ఇప్పుడు ఏ విధంగా పబ్లిక్ని ఫేస్ చేస్తుంది, తనకు తను ఏ విధ తను ఏ విధంగా రియాక్ట్ అవుతుంది? తనకి చాలా పెద్ద దెబ్బే పడింది. ఎందుకంటే ఆడియన్స్ అయిన మన మీద చాలా నమ్మకం పెట్టుకున్నట్టుంది, ఎలాగైనా నేను ఉంటాను అన్న ధైర్యంతోనే అందరితో కొంచెం ఎదిరించి మాట్లాడిందా అని చెప్పి ఫీలింగ్ అయితే వచ్చింది. చూడాలి, తన జాబ్ అనేది వదిలేసేసింది, మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ జాబ్ అడుక్కొని మంచి ఫ్యూచరే ఉంటుందని నేను అనుకుంటున్నాను తనకి. మీరేమనుకుంటున్నారో? తనకి బ్రైట్ ఫ్యూచర్ కావాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే మనం ఏం చేయలేము, తను ఏవి సాటర్డే ప్లే చేస్తే తనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది దొరుకుతుంది అంతే. అంతకంటే మనం ఇంకా మరొకసారి మనం ఏమనుకున్నా అవ్వదు. మరి ఎంత సపోర్ట్ చేస్తాం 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 అన్న ఆడియన్స్ ఎందుకు ఓటు వేయలేదు అనేది ఒక క్వశ్చన్ మార్క్ అంతే. అంతకంటే మనం ఏం చేయలేము. మరి శ్రీజకంత బెస్ట్ జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. Okay, bye, see you. Like చేయడం అసలు మర్చిపోద్దు. Bye bye.